అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలలో భాగంగా గొల్లాల మామిడాడ శ్రీ ఆదిత్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు యోగా మాస్టర్ డి.ఎస్.ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. యోగా కార్యక్రమం ప్రజలలో అవగాహన కల్పించే విధంగా విద్యార్థులు టీచర్స్ తో కలిసి యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి అని నినాదాలతో ఘనంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో యోగా వలన కలిగే ప్రయోజనాలతో కూడిన కరపత్రాలు పంచారు. పెదపూడి మండల స్థాయిలో ఆదిత్య విద్యార్థులు ఓంకార్, శేఖర్లు మొదటి స్థానం సాధించడంతో వారికి సర్టిఫికెట్స్ అందించడం జరిగింది. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ద్వారంపూడి సుధాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ.
Relax, relax, relax.
నమస్తే అండి. అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు Gollala Mamidada Sri Aditya school English medium school తరపున గొల్లల మామిడాడ గ్రామంలో ఘనంగా విద్యార్థులతో యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి నినాదాలు చేస్తూ ప్రత్యేకంగా యోగా ఆసనాలతో కూడిన కరపత్రికలు పంచుతూ యోగా మాస్టర్ డిఎస్ఎన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి స్కూల్ కరస్పాండెంట్గా ఈ యొక్క శ్రీ ఆదిత్య స్కూల్ విద్యార్థులకు అలాగే గ్రామస్తులకు యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియచేసి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవితంలో భాగంగా యోగాను చేసుకుని ఆరోగ్యంగా ఉంటారని మరొకసారి అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ Sri Aditya English medium school Gollala Mamidada correspondent Shri Dwarampudi.